Welcome to Azad news. ఆటోలు అక్రమంగా తోలుతున్న ఇసుక ట్రాలీ ఆటోను ఆపిన గ్రామస్తులు. నిజామాబాద్ జిల్లా పొతంగల్ మండలం సోంపూర్ నుంచి అక్రమంగా ట్రాలీ ఆటోలో లైసెన్స్ లేని డ్రైవర్లు, మైనర్ బాలలు, అదేవిధంగా నెంబర్ ప్లేట్ లేని ట్రాలీ ఆటోలు అక్రమంగా ఇసుక తరలిస్తున్నప్పుడు సోంపూర్ గ్రామంలో గ్రామస్తులు ఆపినారు. ప్రతిరోజు ఇలా అక్రమంగా తరలుతుంటే పట్టించుకోవాలని గ్రామస్తులు తెలిపారు. వీటి వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్లు ధ్వంసం అవుతున్నాయని గ్రామస్తులు తెలిపారు.
జై శ్రీరామ్. ఇది పొతంగల్ మండలం సోంపూర్ గ్రామం. ఇక్కడ మొత్తం అక్రమంగా దొంగతనంగా ఉసుక గుంజుతున్నారు ఈ ఆటోలల్లో. ఈ ఆటోలకు వెనక నంబర్ లేదు, ముంగట నంబర్ లేదు. ఆ డ్రైవర్ పిల్లల దగ్గర చిన్న పిల్లలు గింత గింతని పిల్లలు ఉన్నారు, వాళ్ళ దగ్గర లైసెన్స్ కూడా లేదు. అయితే వెనక నంబర్ లేదు, ముంగట నంబర్ లేదు, వీళ్ళ దగ్గర అసలు లైసెన్స్ కూడా లేదు. అలాంటిది మొత్తం బండి కూడా స్పీడ్లలో మొత్తం స్పీడ్లు దోసుకుంటా మొత్తం రోడ్డు ఖరాబ్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు రోడ్డు పైన అవుతారు. ఎవరైనా ఏమైనా జరిగితే బాధ్యత ఏంది? వీళ్ళు వచ్చి అక్కడి నుంచి ఇక్కడ నుంచి వచ్చి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, మాకు లంచం తీసుకుని వదిలేస్తారు, అట్లా ఇట్లా అని వార్నింగ్ ఇస్తారు. కాబట్టి ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లకు ప్రత్యేకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి దొంగ ఉసుక గుంజే వాళ్ళకు, అక్రమ రవాణా చేసే వాళ్ళకు, ఇలాంటి వాళ్ళకు వదలొద్దని దీనిపైన కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై శ్రీరామ్.
టాటా టాటా
ఎక్కడి నుంచి చేస్తున్నారు ఇది?
మీరు స్టాక్ నింపుతున్నాం కదా, ఇప్పుడు స్టాక్ నింపుతున్నాం వస్తారు.
స్టాకా? ఈ ఎక్కడ తీసుకుపోతున్నారు ఉసుక? ఇది ఉసుక ఎక్కడ తీసుకుపోతున్నారు ఇది?
ఈయనే ఆడు ముంగట వాళ్ళు
ఎవరు?
మాట్లాడదాం.
మేము మాట్లాడడం ఎవరుతుంది కానీ పోలీసు వాళ్ళు ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు వచ్చి ఆ బండి రెండు బండ్లు పట్టుకున్నారు. ఇది మీది మూడవ బండి. అది
ఫస్ట్ టైం వచ్చినా రాను ఇంకో ఫస్ట్ టైం వచ్చినా
ఫస్ట్ టైం కాదు, నువ్వు సాటాపూరు ఇక్కడ స్టాంపు చేసి ఇక్కడ గుంజుతున్నావు. ఏమైనా జరిగితే ఇట్లా మొత్తం రోడ్లు మొత్తం సర్వనాశనం చేసుకుంటా మొత్తం.
ఫస్ట్ ట్రిప్ అన్న, ఇంకోసారి రాను నేను.
ఒకసారి లోపల అది ఏమన్నా చూద్దాం.
నీ ఫోన్.